హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు కనీస పెన్షన్ త్వరలోనే పెంపు. అలాగే మరొక శుభవార్త కూడా అయితే ఉందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. ఉద్యోగులకు అందే పెన్షన్ కనీస పరిమితి గత 10 సంవత్సరాలుగా ఒక స్థాయిలో ఉండడంతో దాన్ని పెంచడానికి Parliament Standing Committee on Labour చర్యలు చేపట్టింది. ఈ మేరకు స్టాండింగ్ కమిటీ ఆన్ లేబర్ ప్రభుత్వానికి సూచనలు చేసింది. దేశంలో పెన్షన్ విభాగాన్ని నిర్వహణ చేసే Employees Provident Fund Organisation Employees Pension Scheme కింద ఉద్యోగులకు ఇస్తున్న కనీస పెన్షన్ 1000 మాత్రమే. అయితే డిసెంబర్ 16, 2024 సోమవారం పార్లమెంట్ EPFO రిపోర్టుని సమర్పించారు. పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ ఆన్ లేబర్కు సంబంధించిన ప్యానెల్ సమర్పించిన ఈ రిపోర్టులో కనీస పెన్షన్ పరిమితి పెంచాలని సూచించింది. ఈపీఎఫ్ విధానం కింద ప్రభుత్వం 15,000 జీతంపై 1.16% ప్రభుత్వం తన వాటాగా పెన్షన్ అందిస్తోంది. కనీస పెన్షన్ 1000 కన్నా తగ్గితే యాక్చువల్ పెన్షన్కు అదనంగా గ్రాంట్ ఇన్ ఎయిడ్ కలిపి ఇస్తోంది. గత 10 సంవత్సరాల్లో అంటే 2014 నుంచి 2024 మధ్య జీవన ప్రమాణాలు పెరిగాయి. దీంతో నిత్యావసరాల ధరలు, మిగతా ఖర్చులు చాలా రెట్లు పెరిగిపోయాయి. 2023లోనే లేబర్ డిపార్ట్మెంట్ ఈ అంశాన్ని మౌఖిక రూపంలో దృష్టికి తీసుకొచ్చింది. ఈ కారణంగానే పార్లమెంట్ లేబర్ కమిటీ కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచాలని సీరియస్గా పరిగణిస్తోంది అని పార్లమెంట్ ప్యానెల్ తన రిపోర్టులో పేర్కొంది. ధరలు పెరిగిపోవడంతో, జీవన ప్రమాణాలు పెరిగిపోవడంతో ఆర్థికంగా సామాన్య ఉద్యోగులు సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ మూలంగానే ఆర్థిక మంత్రిత్వ శాఖ, లేబర్ శాఖ, EPFO ఈ అంశాన్ని అత్యవసరంగా పరిగణించి ప్రభావిత పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులకు ఉపశమనం కలిగించాలని పార్లమెంట్ లేబర్ కమిటీ వ్యాఖ్యానించింది. అయితే 2024లో లేబర్ మంత్రిత్వ శాఖ ఈ ప్రతిపాదనను ఆమోదించిన కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ కనీస పెన్షన్ పెంచేందుకు నిరాకరించింది. లేబర్ శాఖ కనీస పెన్షన్ 1000 నుంచి 2000 పెంచాలని ప్రతిపాదించింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లకు మరో శుభవార్త చెప్పింది. ఈపీఎస్ కోసం సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ ఆమోదిస్తూ పెన్షన్ మొత్తాన్ని ఏదైనా బ్యాంకు నుంచి ఉపసంహరించే విధంగా వెసులుబాటు ఉంటుందని తెలిపింది. జనవరి 1, 2025 నుంచి పెన్షనర్లు తమ పెన్షన్ మొత్తాన్ని ఏదైనా బ్యాంకు నుంచి లేదా సూచించిన బ్యాంక్ ఏటీఎంల నుంచి విత్డ్రా చేసుకోవచ్చు. దేశంలో ప్రస్తుతం 78 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. EPFO ఖాతాదారులకైతే కేంద్రం రెండు శుభవార్తలు అయితే చెప్పిందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.